శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వినాయకుడు మరియు తులసీదేవి యొక్క విశేషమైన కథను ఇవాల్టి వీడియోలో తెలుసుకుందామండి. మీరందరూ శ్రద్ధగా వినండి. విన్నవారికి కూడా మంచి జరుగుతుంది అనేది సాక్షాత్తు బ్రహ్మదేవుడే చెప్పడం జరిగింది.
ఈ కథ బ్రహ్మ వైవర్త పురాణం నుండి చెప్పబడింది. బ్రహ్మకల్పంలో జరిగిన కథ. అయితే ధర్మధ్వజ్ అనే ఒక రాజుకి తులసీమాత అందంగా జన్మించింది. అయితే ఆమె విష్ణుమూర్తి ఆరాధనకై ఎంతో దీనంగా తీవ్రంగా శ్రద్ధాభక్తులతో విష్ణుమూర్తిని వెతుక్కుంటూ ఎక్కడెక్కడైతే వనాలు ఉంటాయో అక్కడ ఆమె తపస్సు చేసుకుంటూ ఉండసాగింది. అయితే ఇదే విధంగా ఆమె వనాలు తిరుగుతూ ఉండగా ఒక సుందర వనంలో నదీ తటాకం పైన గణపతి ఎంతో తీవ్రమైన తపస్సులో ఉన్నాడు, నిమగ్నమై ఉన్నాడు. గణపతి విఘ్నరాజు ఎంతో ఘోరమైన తపస్సులో ఉన్నాడు. కానీ ఆయన మందహాసం, ఆయన మోకము ఎంతో తేజస్సుతో వెలిగిపోతూ చుట్టూ కాంతి, ఆ నీటి ప్రవాహం పైన ఆయన ఎంతో అందంగా కనిపించాడు తులసీమాత.
కానీ గజాననుడి గజముఖం చూసి ఆమె నవ్వుకుంది. ఆమె గట్టిగా నవ్వడం వల్ల గణపతికి తపస్సు నుండి భంగం కలిగింది. గణపతి ఎంతో కోపంతో తులసీమాతకి అడుగుతాడు, నువ్వు ఎవరివి? ఇంత దట్టమైన అడవిలోకి నువ్వెందుకు వచ్చావు?
పైగా నేను ఘోరమైన తపస్సును చేస్తున్నాను, నా తపస్సుని భంగం కలిగించావు. ఈ విధంగా మహాపురుషులు తపస్సు చేసుకుంటే తపస్సుని భంగం కలిగించడం నేరమని తప్పని నీకు తెలియదా
అని అడుగుతాడు.
అది విన్న తులసీమాత, నేను నా వరుని కోసం నేను వెతుకుతూ తపస్సు చేస్తూ తిరుగుతూ ఉన్నాను. అంతలో మీరు నాకు కనిపించారు స్వామి, నేను మిమ్మల్ని భర్తగా పొందాలనుకుంటున్నాను అని అంటుంది తులసీమాత. అది విన్న విఘ్నరాజు, హే మాత, హే దేవి, నాకు వివాహం పట్ల ఎటువంటి ఆసక్తి లేదు. వివాహం అంటేనే నాకు నచ్చదు. సంసార సాగరంలో మునగడం నాకు ఇష్టం లేదు అని అంటాడు. అది విన్న తులసీమాతకి ఎంతో ఆగ్రహం వస్తుంది. మీరు వివాహం ఆడను అంటున్నారు కదా, మీకు ఇద్దరు వివా ఇద్దరు పత్నులు వస్తారు, మీకు వివాహం తప్పకుండా జరుగుతుంది, నేను మీకు శాపం ఇస్తున్నాను అంటుంది. అది విన్న విఘ్నరాజు గణపతికి కోపం వచ్చి, నన్నే ఇట్లా అంటావా?
నువ్వు అసురునికి పత్నివవుతావు, పైగా నువ్వు ఒక చెట్టు అయిపోతావు, ఒక మొక్కగా మారిపోతావు.
నీ మొక్క యొక్క పత్రి కానీ దళం కానీ నేను స్వీకరించను
అని విఘ్నరాజు తులసీమాతకి శపిస్తాడు. అయితే అది విన్న తులసీమాత ఎంతో బాధతో, స్వామి నన్ను క్షమించండి, కృపతో నన్ను
దీవించండి, మీ శాపానికి మార్గం చూపించండి అని అడుగుతుంది. అయితే నేను చెప్పినట్లుగానే నువ్వు ఒక అసురునికి పత్నిగా అవుతావు. ఆ తర్వాత నువ్వు విష్ణుమూర్తి యొక్క కృపతో విష్ణుమూర్తికి ప్రియ పత్రిగా మారిపోతావు. నువ్వు సాక్షాత్తు లక్ష్మీ అవతారమే అవుతావు. నీ దళాలు, నీ ఆకులు, పత్రాలు విష్ణుమూర్తికి సమర్పించడం వల్ల విష్ణుమూర్తికి ఎంతో ఆనందం కలుగుతుంది అని చెప్తాడు.
గణపతి. అది విన్న తులసిమాత ఎంతో సంతోషిస్తుంది. పైగా గణపతి చెప్తాడు, ప్రతి ఇంటిలో నీ మొక్కని పెంచుకుంటారు. నీ మొక్క ఎంతో పవిత్రమైనదిగా ఎవరెవరి ఇంట్లలో అయితే నీ మొక్కను పెంచుకుంటారో, తులసీమాతను ఎవరింట్లో అయితే పూజిస్తారో, ఎవరింట్లో నిత్య దీపారాధన తులసి చెట్టు ముందర చేస్తారో వాళ్ళకి అఖండ ఐశ్వర్యము, ఆయువు, ఆరోగ్యము అన్నీ ఉంటాయి. పైగా విష్ణుమూర్తి కృప కూడా లభిస్తుంది. ఎవరైతే విష్ణుమూర్తికి తులసి దళాలతో పూజ చేస్తారో, తులసి పత్రాలతో మాల కట్టి అర్పిస్తారో వాళ్ళకి విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క కృప ఉంటుంది. నీ పూజ ఎంతో శ్రేష్టమైనదిగా భూలోకంలో నీ పేరుకి నీ వృక్షానికి ఒక ప్రత్యేక స్థానం కలుగుతుంది అని ఆశీర్వదిస్తాడు. అది విన్న తులసిమాత ఎంతో సంతోషిస్తుంది. ఆ తర్వాత తులసిమాత శంఖచూడుడనే అసురుణ్ణి వివాహమాడుతుంది. దానికి కూడా ఒక కథ ఉందండి. అది నేను నా ప్రీవియస్ వీడియోలో చెప్పాను. నేను అది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి. ఎవరిని వివాహం చేసుకుంటుంది? తులసీమాత పవిత్రత కారణంగా ఆమె పాతివ్రతంతో సాక్షాత్తు విష్ణుమూర్తి భూలోకానికి వచ్చి ఆమెకు వరాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ కథ నా ఛానల్లో ఉంది, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఈ విధంగా పౌరాణిక వ్రత కథలు, పూజా విధి విధానాలు, ఇంకా ఎన్నో మంచి మంచి ఆధ్యాత్మిక విషయాలని తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అండ్ కామెంట్స్ చేయడం వల్ల మా ఛానల్కి మీ సపోర్ట్ లభిస్తుంది. శ్రీ మాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.